కూడా తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత. అట్ the same time మీ అందరికీ తెలుసు, సుమారుగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో చూసుకుంటేనండి ఎస్పెషల్లీ ఉమెన్కి ఎంపవర్మెంట్ ఇచ్చే విధంగా గార్మెంట్ ఫ్యాక్టరీ లో ఇంచుమించు మూడు వేల ఐదు వందల మందికి ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి as well as possible ఆ గార్మెంట్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకొని దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మహిళలకి ఈరోజు ఉపాధి కల్పించడం, అంటే మూడు వేల ఐదు వందల కుటుంబాలని ఈరోజు ఉపాధి కల్పించే దిశగా ఈరోజు గార్మెంట్ ఫ్యాక్టరీ ముందుకెళ్ళడం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, సుమారుగా మడకశిర మండలంలోని ఏడు వేల కోట్లతోని రెండు వేల మెగావాట్ల సోలార్ పార్క్కి ఈరోజు ఏర్పాటు ఏర్పాట్లు చేయడానికి శ్రీకారం చుట్టింది. దీని మీద ల్యాండ్ ఎక్విజిషన్ కూడా జరుగుతుంది, ఆల్రెడీ గ్రామ సభలు కూడా జరుగుతున్నాయి. అది పూర్తయిన వెంటనే as well as possible solar park కూడా ఇక్కడ మనకి వచ్చే వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎస్పెషల్లీ ఇప్పుడు వరకు మేము అప్పుడు ఇచ్చిన నిరుద్యోగ భృతిని తీసేసడం పక్కన పెట్టి కనీసం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్కరోజు ఒక్క నిరు జాబ్ మేళా కూడా పెట్టకుండా మళ్ళీ జాబ్ క్యాలెండర్ అని చెప్పి సాక్షి క్యాలెండర్లు విడుదల చేసిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి. ఈ రోజు మేము వచ్చిన తర్వాత మేము మా టార్గెట్ గౌరవ లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో టార్గెట్ ఇచ్చిన ఇరవై లక్షల ఉద్యోగాలకి కూడా ఈ రోజు అనేక కంపెనీస్ ద్వారా కొన్ని వేల ఉద్యోగాలకి ఈ రోజు మా చేతిలో ఉన్నా కూడా ఈరోజు గ్రామీణ యువతకి కూడా ఉపాధి కల్పించాలి, అది కూడా ఇమీడియట్ గా ముందుకు రావాలనే ఉద్దేశంతో ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళా కన్ఫామ్ గా చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈ రోజు మన మడకశిర నియోజకవర్గాల్లో చూసుకుంటే సుమారుగా ఐదు వందల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించిన పరిస్థితి. అంటే రెండోసారి కూడా మనం చేస్తారండి, దగ్గర దగ్గర ఇరవై కంపెనీలతోనే ఈరోజు కొలాబరేట్ అయ్యి ఈ ట్వంటీ సిక్స్త్ని ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేయడానికి కూడా ఈరోజు సిద్ధపడుతున్నాం. ముఖ్యంగా ఒక ఇండోర్ స్టేడియం మనం ఏర్పాటు చేసుకోవడం కానీ, ఎస్పెషల్ డిఫెన్స్ పరిశ్రమ రెండు వేల ఏడు వందల కోట్లతోనే ఏర్పాటు చేయడం. డిఫెన్స్ పరిశ్రమ దగ్గర నుంచి మాట్లాడుకుంటే ఎక్కడెక్కడో రావాల్సిన డిఫెన్స్ పరిశ్రమలు ఈరోజు రాయలసీమలో దట్టు మనం ఎప్పుడు మనం చుట్టూ ఉన్న మడకశిరలో ఈరోజు చూడబోతున్నాం. కియా ఫ్యాక్టరీ ఎక్కడో జరుగుతాయి ఇలాంటి కార్ల ఫ్యాక్టరీలు అనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు అనంతపురం జిల్లాలో కియా అన్నది ఈరోజు మనకి ఏర్పాటు చేసుకొని అనంతపురం జిల్లా వాసులకి ప్రపంచాన్ని ఆ, పరిచయం చేసే పరిస్థితిలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు చేశారు. మళ్ళా లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరు ఇంకో రకంగా వాళ్ళు పరిచయం చేశారు కియాని, మీకు తెలుసు ఇంకో రకంగా ఏ రకంగా పరిచయం చేశారు. అక్కడ అప్పుడున్న ఆ ఎంపీ గారు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళతో గొడవ పడి వద్దు బాబోయ్ ఆంధ్రప్రదేశ్ అనుకునేటట్టుగా వాళ్ళు పారిపోయే పరిస్థితిలో అప్పుడు కూడా వాళ్ళు ప్రపంచానికి పరిచయం చేశారు. కాకపోతే నెగిటివ్ వేలో. నేను ఎందుకు ఈ విషయాలన్నీ చెప్పాలంటేనండి, ఈరోజు లాస్ట్ ఒక్క ఛాన్స్ అన్న పాపానికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక ఆ, నేరస్తుల ముసుగులో ఉన్న, అంటే రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు, ఒకే ఒక కారణం ఒక్క ఛాన్స్ అని చెప్పిన దానికి రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడికి ఐదు సంవత్సరాలు పట్టం కడితే ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా మనకి కనిపించిన సందర్భం. దానిలో భాగంగానే వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఒక తాగునీరు లేదు, ఒక సాగునీరు లేదు, ఒక పరిశ్రమ లేదు. ఏమైనా అంటే నేను సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానని చెప్పి అరకొర సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం మెయిన్ ఎజెండాగా వ్యక్తిగతంగా కేసులు పెట్టే పరిస్థితి, వాళ్ళ మీద కక్ష సాధింపు చేసే పరిస్థితి, అంటే ఓవరాల్గా టార్గెటెడ్గా కొంతమందిని పెట్టే పరిస్థితులు కనిపించింది. ఈ రోజు మేము వచ్చాం. ఈ రోజు మడకశిరలో ఇందాక తమ్ముడిని అడిగా, అమ్మ ఇక్కడ అన్నా క్యాంటీన్ ఉందా అని. అమ్మ లాస్ట్ ఐదు సంవత్సరాలు మూసేశారు, మళ్ళీ మనం వచ్చిన తర్వాత తెలిసాము ఇది మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీలో కంపల్సరీగా అన్నా క్యాంటీన్ నడుస్తుంది. ఏమంటే ఐదు రూపాయలకి భోజనం పెట్టేదానికి ఏంటంటే ఎవరు మన చేతులు జేబులో డబ్బులు ఇస్తున్నామా ఎవరైనా? గవర్నమెంట్ మనకి పేదవాడికి మూడు పూట్ల భోజనం పెట్టాలి, తక్కువకి మంచి నాణ్యమైన భోజనం పెట్టాలని అన్నా క్యాంటీన్ పెడితే అన్నా క్యాంటీన్లో నీకు ఇష్టం లేకపోతే అన్నాన్ని ఇష్టం లేకపోతే రాజన్నాన్ని పెట్టుకో, అంతేగాని మొత్తానికి మూసేసి అది ఎందుకు శిథిలావస్థ చేరుకునే పరిస్థితి తీసుకొచ్చావు. ఈరోజు గవర్నమెంట్ వచ్చింది, తిరిగి మేము ఇస్తున్నాం, అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడే కాదు రూరల్ ఏరియాలో కూడా ప్రతి ఒక్క పంచాయతీ ప్రతి ఒక్క నియోజకవర్గంలోని కూడా ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని రూరల్ ఏరియాలో కూడా ఇచ్చున్నాం ఈరోజు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది, పెంచుకుంటూ పోతానన్నాడు, సాగుకొట్టాడు. ఇక్కడ నుంచి అటు శ్రీకాకుళం మొదలు పెడితే రాయలసీమ వరకు వచ్చినట్టుగా మాట్లాడాడు. అంటే రెండు వందలు అందరిని అడిగా నేను ఎంత అయ్యా పట్టింది, రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పడ్డానికి అంటే ఐదు సంవత్సరాలు పట్టిందండి అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తానంటాం, అది ఇమీడియట్ గా చేయడమే కాకుండా ఒక నెల ముందు నుంచి ఇచ్చి ఫస్ట్ నెల ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన పరిస్థితి. అంటే సంక్షేమ కార్యక్రమాల గురించి మేము మాట్లాడుతూ ఉంటే వాళ్ళేమో ఎక్కడో కూర్చొని, ఒకరేమో ఏదో ఒకరు బెంగళూరులో కూర్చుంటారు, ఒకరు చెన్నైలో కూర్చుంటారు, ఒకరు హైదరాబాద్లో కూర్చుంటారు, వీడియోలు రిలీజ్ చేస్తారు. చంద్రబాబు నాయుడు ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు. అసలు మీరు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు, ఏం చెప్పారు? ఆ చర్చకు మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. ఈ రోజు తల్లికి వందనం ఇస్తున్నామంటే ఆ రోజు అందరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాం. ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాం. ఆఖరికి ఎంత హ్యాపీ హ్యాపీ మూమెంట్ అంటే నిన్న ఎక్కడ చూశాను, ఒక ఆమె ఏమో పర్వాలేదు I can, కాబట్టి నేను ఆ స్కూల్కి డొనేట్ చేస్తానని చెప్పేసి తిరిగి తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితులు కూడా కనిపించాయి. అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తాం, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని క్రియేట్ చేస్తున్నాం. ఈ రోజు గ్రామాల్లో పాఠశాలలోకి వెళ్తే పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో తెలుసా అండి. నేను యాజ్ అ టీచర్, నేను నేను కూడా టీచర్, నేను ఇంతకు ముందు రాజకీయాలకు రాకముందు ఆ పిల్లల తాలూకా పరిస్థితి చూసి బాధ అనిపించేది. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే చాలా ఒక కాన్వెంట్లకి ధీటుగా, ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా వాళ్ళ స్కూల్ డ్రెస్ కానీ, వాళ్ళ school bag, at the same time వాళ్ళ స్కూల్ బుక్స్, సన్నబియ్యంతో భోజనం. ఒకనొక టైంలో సన్నబియ్యం పెడతానన్నామంటే ఏం మాట్లాడారో మీకు తెలుసు. అంటే కొంచెం నేను కూడా ఒక గీత గీసుకొని మాట్లాడాల్సి వస్తుంది నేనున్న పొజిషన్కి కూడా. కాబట్టి కానీ మాకున్న రెస్పాన్సిబిలిటీ బట్టి మేము ఆ రోజు చెప్పాం, మేమేమి సన్నబియ్యంతో భోజనం పెడతామని మేము ఎప్పుడూ చెప్పలే. కానీ పిల్లలకి ఆరోగ్యం దృష్ట్యా పిల్లలు మంచిగా భోజనం చేయాలని హాస్టల్స్లో అన్నింటిలోని కూడా ఫైన్ రైస్తో భోజనం పెట్టి వాళ్ళందరికీ కూడా ఆరోగ్య ఆరోగ్యపరమైన ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. ఎక్కడైనా అరాకొరా మాకు తెలిసిన సందర్భాల్లో కూడా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ తెలిసిన సందర్భంలో కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాటి మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. అంటే ఒక పక్క విద్యా వ్యవస్థ, ఒక పక్క పరిశ్రమలు. ఈరోజు నా కాన్స్టిట్యున్సీ ఉందండి ఆర్సెల్ మిట్టల్, ఆర్సెల్ మిట్టల్ లక్ష కోట్ల రూపాయలతో ఒక స్టీల్ ఫ్యాక్టరీ ఈరోజు తక్కువ కాదే. అది కూడా ఎలాంటి సిచ్యువేషన్లో అంటే వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో బతిమాలి లిటరల్లీ ఒక వీడియో కాన్ఫరెన్స్లో కూర్చొని అది ఓకే చేసిన పరిస్థితిని కూడా నేను చెప్పాలి. ఈ సందర్భంగా లోకేష్ బాబు గారి ఎఫర్ట్ కూడా చెప్పాలి. ఎందుకంటే చాలా మంది ఏదేదో మాట్లాడుతుంటారు బయటకు వచ్చి అలాగా ఇలాగా అని చెప్పి. లోకేష్ బాబు గారికి ఒకరితో తిట్టించమని ఒకరితో కొట్టించమని ఫోన్లు చేసే తత్వం కాదు.
లోకేష్ బాబు గారు ఏదైనా ఫోన్లో మాట్లాడారంటే ఆ ఊరికి ఏ పని పరిశ్రమలు వస్తున్నాయి, ఎన్ని ఉద్యోగాలు.